హాయ్ అండి, ఈరోజు అయితే చాలా మంచి వంటలు ఉన్నాయండి. ఒకసారి చూద్దాం రండి. పాలకూర పప్పు. పాలకూర పప్పు అంటే మా ఆయనకు చాలా ఇష్టం అండి. అలాగే బీట్రూట్ ఫ్రై, ఆలుగడ్డ కూర, అలాగే నాకు ఇష్టమైన పచ్చిమిరపకాయల పచ్చడి, మా ఆయనకి ఇష్టమైన గోంగూర పచ్చడి, అలాగే టమాటా పండ్ల చారు. చారు అంటే చాలా మంచిది కదండి. పప్పున కంపల్సరిగా చారు ఉండాల్సిందే, అందుకనే చారు కూడా చేసినానండి. అలాగే వేడి వేడి అన్నం. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి ఈరోజు. కడుపు నిండా తినడమే. ఇంకా అన్నం అయితే బాగా వేడిగా ఉందండి. తినేటప్పుడే ఎప్పుడెప్పుడే చేసేస్తాను నేను అన్నంని. ఫస్ట్ పచ్చడితో తిందామండి. పచ్చడి అంటే చాలా ఇష్టం నాకు.
మా కొత్తగా
బాగా కాలింది.
మా అమ్మకి కొంచెం పంటి నొప్పి వచ్చి కొంచెం సైడ్కి వాసింది.
అవునండి, కొంచెం పళ్ళు నచ్చి కొంచెం వాసింది. ఓ పక్క దవడ వాసిందండి. ఇంత వాసన ఏం తిండి ఏం తగ్గేది లేదండి, తినడమే. కడుపు ఉండదు కదా, పంట నచ్చిన కడుపు మాత్రం బాగా ఆకలి వస్తుంది. ఎన్ని కూరలు ఎన్ని పప్పులున్నా ఎన్ని కర్రీలున్నా ఫస్ట్ పచ్చడి చూడు, అదే ఏది ఇష్టం అయితే అది తింటాం కదా.
అది కూడా కొద్దిగా ఏం నాకు కొంచెం బీట్రూట్ సూపర్ ఉంది కర్రీ, చాలా బాగుందండి కర్రీ.
బాగుందా?
బీట్రూట్ కర్రీ చాలా బాగుంది.
చపాతీ బాగుంది కానీ బీట్రూట్ ఇంకా సూపర్ ఉంది చపాతీలోకి.
ఉమ్.
చపాతీ అన్నా నేను జొన్న రొట్టె చేయాల్సింది, అన్నం చేసినాను కదా అందుకే చేయలేదు.
కానీ గోంగూర చట్నీ వేసుకో.
రాత్రికి చేస్తానండి ఖచ్చితంగా. కావాలంటే రొట్టె చేయొచ్చు కదా అన్నారు, చేసలేను.
దా రా.
ఎవరమ్మా? కారం ఉందా?
కారం తినదులే, ఇది కారం తక్కువ. పప్పు చాలా బాగుంది కదా, పప్పు తిను.
మా
కారం ఉందంటే ఎక్కువ కొంచెం చూసుకొని తిను.
అన్నం వేస్తారా?
కొంచెం
అన్నం వేస్తారా?
అన్నం వద్దు, మా బాబాయ్ పని అన్నం దొరుకుతుంది పక్కన తిన్నాను.
చారు బాగా చేస్తారు.
ఆ, ఆహా వద్దు.
ఆయిల్.
బాగా కలిపినా.
One two one two three.
బాగుందా?
రసం.
పాలకూర పప్పులోకి చాలా బాగుంటుందండి. చాలామంది ఫ్రై చేసుకుంటారు. ఫ్రై అయితే బాగుంటుంది, అరగదండి. చాలామంది పాలకూర అట్లా తినద్దండి. తోటకూర అయితే బాగుంటుంది కానీ పాలకూర మటుకు అంత తొందరగా మనకి అరి అరిగిపోదండి. మనం ఇంకా ఉడకబెట్టి మిక్సీ పట్టి చేస్తారు కదండి పాలక్ పన్నీరు ఇట్లా, అట్లయితే బాగుంటుందండి. అట్లా ఈజీగా అరిగిపోతుంది. కానీ చాలామంది ఈ మధ్య నేను వీడియో చూసినాను, ఫ్రై చేసుకుంటున్నారు. ఫ్రై చేసుకోవద్దండి ఎవరైనా సరే. పాలకూర మటుకు ఎట్టి పరిస్థితుల్లో అరగదండి. పాలకూర చాలా మంచిది తింటే, కానీ ఫ్రై మటుకు తినకూడదండి ఎక్కువగా. ఎంత అరిగిపోయే వాళ్ళ కూడా తొందరగా అరిగిపోదు పాలకూర మటుకు. తోటకూర అయితే నువ్వు ఎంత ఆకుకూర తిన్నా సరే అరిగిపోతుంది. పాలకూర మటుకు ఫ్రై అరిగిపోదండి. మనం ఎప్పటికైనా సరే మెత్తగా ఉడకబెట్టుకొనైనా లేకపోతే రేపుకొనైనా పప్పులో కానీ సరిపోతుంది. కానీ ఉత్త పాలకూర మటుకు తినకండి. ఇంకా బాగా మనం ఉడకబెట్టుకొని బాగా మనం మిక్సీ పట్టుకొని ఫ్రైలో కూరలలో వేసుకోండి. ఆలుగడ్డలు వేసుకోవచ్చు, వంకాయలు వేసుకోవచ్చు, మనం ఏ దీంట్లో వేసుకోవచ్చు. కానీ ఉత్త ఫ్రై మటుకు పాలకూర తినద్దండి. నేను ఎందుకంటే చూసినా కాబట్టి చేసుకొని చాలా మందికి అరగదు, కొందరికి అరుగుతుండొచ్చు, కానీ చాలా మందికి అయితే అరగదండి పాలకూర. ఫ్రై తోటకూరనే మేలు మనకి. మెంతకూర, తోటకూర, పుదీనా ఇలాంటివి చాలా మంచిది. కానీ పాలకూర కొంచెం తొందరగా అరిగిపోదండి. పప్పు మనం ఒక్కసారి రెండు మూడు కట్టలు కాదండి, ఐదారు కట్టలు కూడా పప్పు పెట్టుకొని తినొచ్చు. చాలా మంచిది పాలకూర. చిన్న పిల్లలు కూడా పెట్టచ్చు పప్పు, పాలకూర పప్పు. అవి ఉడకబెట్టి దాని రసం కూడా తాగొచ్చు, అంత మంచిది. మళ్ళీ హెల్త్కి పాలకూర అంటే చాలా మంచిది. కానీ ఫ్రై తక్కువ తినండి పాలకూరని. ఎక్కువగా పప్పులేకి ఉడకబెట్టుకొని మనం మిక్సీ పట్టి కానీ కాకపోతే బాగా రేముకొని కూడా మనం మళ్ళీ రేముకొని మళ్ళీ ఫ్రై చేసుకోవచ్చు. అప్పుడు కూడా చాలా మంచిది. ఇంకా ఎంత పాలకూర తిన్నా మంచిది మనకి. ఉడకబెట్టుకొని తినాలండి. మనకు ఫ్రై అంటే మటుకు అరగదు. చాలామంది చూడండి ఒకవేళ.
మనం ఆకుకూరలు ఏదైనా మార్చుకుంటాం కదా, తోటకూర కానీ ఇలా మార్చేటప్పుడు మనం మూత పెట్టేసినాం అనుకో, ఎమ్మడి ఆకుకూర వేసిన ఎమ్మనే మూత పెట్టేసినాం అనుకో, మనకి కలర్ వేరే వస్తుంది, నల్లగా అవుతుంది కొంచెం ఆకుకూర. అదే మూత తీసి అట్లనే మనం ఇట్లా బాగా మార్చుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కలర్ కూడా మారదు, మనకు ఆకుకూర ఎట్లుంటే అట్లే ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది. నేనైతే అట్లే చేస్తా. ఈరోజైతే ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయండి, ఫుల్ తినేసినాము. అన్నము అలాగే చారు చాలా అంటే చాలా బాగుందండి. చూస్తే నోరు ఊరిపోతుంది చారుని. అలాగే పప్పు, ఎన్ని చారులు ఉన్నా ఎన్ని కర్రీలు ఉన్నా పప్పు ఖచ్చితంగా చేస్తానండి. పప్పు ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే పచ్చడి, గోంగూర పచ్చడి, అలాగే పచ్చిమిరపకాయల పచ్చడి, బీట్రూట్ ఫ్రై, ఆలుగడ్డ కూర అన్నీ చాలా బాగున్నాయి. పచ్చడి అయితే గుత్తా తిన్నా తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది ఈరోజు. పెరుగు తోడు కాలేదండి, ఇంకా పెరుగు వేసుకొని పెరుగులోకి ఎక్కువ పచ్చడి నంచుకుంటాను నేను. పెరుగు ఇంకా తోడు పెట్టినా కానీ ఇంకా తోడు కాలేదు. టమోటా రసము ఎక్కువ చేస్తానండి నేను, ఎందుకంటే టమోటా పండ్లు ఎక్కువ మెత్తగా ఉన్నాయనుకో రసం మటుకు ఎంబడే చేసేస్తానండి. ఎన్ని కూరలు ఉన్నా రసం ఖచ్చితంగా చేస్తా. పప్పు, రసం, పచ్చడి, కర్రీ కంపల్సరీగా ఉండాలి. రొట్టె కూడా చేయమన్నాడు మా ఆయన, కానీ రొట్టె చేయలేదు. రొట్టె చేయి అన్నాడు. పొద్దున నేను టమోటా రైస్ చేసినాను, అన్నం ఉండే నైట్ది, అదే తిన్నామండి పొద్దున టిఫిన్ అయితే అందరము. ఇప్పుడైతే ఇంకా వేడివేడి అన్నం చేసినాను. రొట్టె చేయాల్సింది కానీ చేయలేదు, చేయమన్నాడు కానీ ఇంకా ఇంకా రాత్రి చేస్తాలే అంటే ఇంకా ఏమనలేదు.
అలాగే.
ఎక్కువ నిలువునే పచ్చడి అయితే పెట్టుకోమండి మేము. ఎప్పుడెప్పుడు పచ్చడి చేస్తా ఎక్కువ. నిల్వ పచ్చళ్ళు అంటే తక్కువ తింటారు, ఎక్కువ తినరు. ఇంకా రోజు పచ్చడి కానీ చేయమన్నా చేస్తాను. ఎన్ని కర్రీలు ఉన్నా ఎన్ని చారులు ఉన్నా పప్పు ఉన్నా సరే ఖచ్చితంగా పచ్చడి అయితే చేస్తానండి. టమాటా పచ్చడి వేడివేడి అన్నం అంటే ఇంకా కర్రీలు ఏం వేసుకోకుండా మా ఆయన ఉత్త పచ్చడి కానీ తినేస్తాడు, అంత ఇష్టము. ఈ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం.
మంచి
బాయ్. కడుపు అయితే ఫుల్ అయిపోయిందండి. మా ఆయన చేయగలుగుకో లేసిపోయినా కూడా తింటూనే ఉన్నా నేను పచ్చడిని, అంత ఇష్టం పచ్చడి అంటే. వంటలన్నీ చాలా అంటే చాలా బాగున్నాయండి. టమోటా చారు, అలాగే పప్పు, పాలకూర పప్పు. పప్పు పాలకూర కానీ తోటకూర కానీ పప్పులో రెండు మూడు సార్లు పెట్టినండి వారంలో. రోజు పెట్టినా ఇష్టంగా తింటారు పిల్లలు. గోంగూర పచ్చడి, గోంగూర పచ్చడి అయితే చాలా కారం ఉందండి. ఈ పచ్చడి అయితే సప్పగా ఉంది. కొన్ని రెండు కొన్ని నాలుగు పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉన్నాయి దాంట్లోన. ఈ పచ్చడి పచ్చిమిరపకాయల పచ్చడి, అలాగే బీట్రూట్ ఫ్రై, ఆలుగడ్డ కూర, వేడి వేడి అన్నము బాగా తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. కానీ కడుపు ఫుల్ అయిపోయింది. చాలా బాగున్నాయండి వంటలన్నీ. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.